Paadi Pantalu ప్రోగ్రామ్ని వీక్షిస్తున్న రైతు సోదరులకందరికీ నమస్కారం అండి. నా పేరు కిరీటి, శాస్త్రవేత్త, ఉద్యాన పరిశోధనా స్థానం. రైతు సోదరులు ముఖ్యంగా కొబ్బరిలో ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకోవాలని అడుగుతూ ఉంటారు. వీటిలో మనం చూసుకున్నట్లయితే కాపు కాసే తోటలలో మూడు నుంచి నాలుగు సంవత్సరాల పైబడిన తోటలన్నింటిలో కూడా ప్రధాన పోషకాలైన నత్రజని, భాస్వరం, పొటాష్ అనే ఎరువులు మనం కంపల్సరీగా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ ఎరువులు మొక్క ఎదుగుదలకే కాకుండా కాయ నాణ్యతకు మరియు కాయ దిగుబడి రావడానికి, పిందె కట్టడానికి, తట్టుకాయలు మరియు డిసీజ్ కానీ తట్టుకోవడానికి ఉపయోగపడే ఈ పోషకాలని ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎరువుల విషయంలో మనం చూసుకున్నట్లయితే చాలామంది రైతు తోటల్లో కాంప్లెక్స్ ఎరువులు మూడు పంతొమ్మిదిలు కానీ, మూడు ఇరవైలు కానీ, డిఏపి కానీ రకరకాలుగా మనకి నాలుగు నుంచి ఐదు కేజీలు వాడుతున్నాము, కానీ దిగుబడి రావడం లేదని చెప్తూ ఉంటారు. వీటిలో మనం ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే సూటి ఎరువులు మాత్రమే మనం కొబ్బరిలో మనం వేసుకున్నట్లయితే మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. నత్రజనిని మనం యూరియా రూపంలోను, భాస్వరాన్ని మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలోను మరియు పొటాష్ని మనం మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలోనూ ఇచ్చుకున్నట్లయితే దిగుబడి పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే మనం ఐదు సంవత్సరాలు పైబడిన తోటల్లో ప్రతి సంవత్సరం ఒక కిలో యూరియా, రెండు కిలోల సూపర్, రెండున్నర కిలో మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో మనం ఇచ్చుకున్నట్లయితే కాయ దిగుబడి అనేది పెరుగుతుంది. జూన్ జూలైలో మనకి తొలకరి వర్షాలు మొదలైన తర్వాత మరి నవంబర్ డిసెంబర్లో ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ ఎరువులు కూడా మనం ప్రధానంగా చెట్టు మొదల నుంచి ఒకటిన్నర మీటర్ దూరంలో మనం వృత్తాకారంలో పాదులు చేసుకొని ఆ పాదుల్లో మనం పశువుల పెంటని ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు వేసుకొని వాటితో పాటు ఈ ప్రధాన పోషకాలలో ఇందాక చెప్పినట్టు ఒక కిలో యూరియా, రెండు కిలోల భాస్వరం, రెండున్నర కిలో పొటాషు సగం డోస్ మాత్రమే మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఇది వేసుకున్న తర్వాత వర్షాకాలంలో వర్షాలు ఉంటే నీటి తడులు ఇచ్చుకోక్కర్లేదు. మనకి నవంబర్ డిసెంబర్లో కానీ లేదంటే జూన్ జూలైలో వేసుకున్నప్పుడు మనకి వర్షాలు లేవనుకున్నప్పుడు నీటి తడులు ఇచ్చుకున్నట్లయితే కొబ్బరి మొక్క పోషకాలని తీసుకొని పిందె కట్టడానికి ఉపయోగించుకుంటుంది. ఎక్కువగా తట్టుకాయ రావడం మరియు పిందెలు రాలిపోవడం అనేది ఎక్కువగా రైతు సోదరులు అనుభవిస్తున్న ఒక ప్రాబ్లం మనం చూస్తున్నట్లయితే వీటిని ఈ ప్రధాన పోషకాలు ఏవైతే ఉన్నాయో వేసుకున్న ఒక నెల తర్వాత మనం తట్టుకాయలు ఎక్కువగా వస్తు చెట్టుకైతే మనం వంద గ్రాముల వరకు బోరాక్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ తట్టుకాయలు కానీ పిందె రాలడం కానీ తక్కువగా ఉన్న చెట్లకైతే సుమారు యాభై గ్రాముల మేర మనం బోరాన్ ఇచ్చుకున్నట్లయితే ఈ పిందె కట్టడం జరుగుతుంది. తర్వాత మనం బంక నేలలు, తేలికపాటి నేలల్లో చూసుకున్నట్లయితే ఈ బంక నేలల్లో మనం పొటాష్ అనేది కొంచెం ఎక్కువగా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ యాజమాన్యంలో మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇరిగేషన్. ఇరిగేషన్ మనం క్రమం తప్పకుండా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. వర్షాకాలం పిదప మనకి జనవరి నుంచి మార్చ్, ఏప్రిల్, మే వరకు కూడా మనం ప్రతి పదిహేను రోజులకు కానీ వారం రోజులకు కానీ మన నేలలో తేమ శాతాన్ని చూసుకొని మనం నీటి తడులు అనేది ఇచ్చుకోవాల్సి ఉంటుంది. వీటి వల్ల మనకి పిందె కట్టడం కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు రకాల యాజమాన్య పద్ధతులు చేసుకున్నట్లయితే రైతు సోదరులు మంచి దిగుబడి పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన పాడి పంటలు మరియు రైతు సోదరులకందరికీ ధన్యవాదాలండి.